ఈ కిష్కింధకాండ గొప్పతనం ఏంటంటే జీవితంలో కనుక ఆచార్యుడు అంటే గురువు యొక్క అనుగ్రహం ఉంటే ప్రతిదీ కూడా సులభంగా సాధ్యమవుతుంది. గురువు అనుగ్రహమే ప్రధానం. అటువంటి భగవద్ రూపమైనటువంటి గురువు అంటే నేరుగా భగవంతుడు రాలేక గురు రూపంలో వస్తారట. కనుక ఈ కిష్కింధాకాండలో ప్రధానంగా ఆచార్య అనుగ్రహమే భగ భగవద్ అనుగ్రహము. అంటే ఆచార్య పురుషుడికి అంటే గురువుకి భగవంతుడికి భేదం లేదు. గురువు నేరుగా భగవంతుడు నేరుగా రాలేక ఆచార్య పురుషుడిగా వస్తారు. కనుక ఇక్కడ మనకి ఈ కాండలో కనబడుతుంది. అరణ్యకాండలోనేమో శబరి మతంగ మహర్షి గురు శిష్యులుగా కనబడతారు. ఈ కిష్కింధాకాండలో సుగ్రీవుడు హనుమత్ స్వామి శిష్యుడు గురువుగా మనం గమనించవచ్చు. కనుక శిష్యులు అనుగ్రహిస్తే గురువు శిష్యుడిని కనుక గురువు అనుగ్రహిస్తే చేయగలిగింది లేదు, చేయలేనిది లేదు. ఇంకోటి ఏంటంటే మిత్ర సంపాదన అనేది కిష్కింధాకాండలో మనం గమనించవచ్చు. అంటే ఉపకారం అనేది జీవితంలో స్వభావ సిద్ధంగా ప్రతివాడు ఉండాలి. ప్రతివాడికి కూడా ఉపకారం చేయడం అనేది సహజ లక్షణంగా ఉండాలి ప్రతివాడికి కూడా. కనుక ఇది మిత్రుడి విషయంలో సందేహం అనేది ఉండకూడదు, గురువు విషయంలో కూడా సందేహం ఉండకూడదు, మైత్రిలో సందేహం ఉండకూడదు, పెద్దవాళ్ళ విషయంలో సందేహం ఉండకూడదు. ఎవరి ద్వారా అయినా మనం జ్ఞానం నేర్చుకోవాలన్నా, ఎవరి ద్వారా అయినా ఉపకారం పొందాలన్నా సందేహం ఉండకూడదు. సంశయాత్మ వినశ్యతి, నిస్సందేహంగా ఉండాలి. అవతల వారిని నమ్మాలి, పరిపూర్ణంగా నమ్మడం అనేది జరగాలి. ఇట్లా భగవద్రూపమైనటువంటి ఆ అనుగ్రహమే చాలా గొప్పదని సుగ్రీవుడు సందేశ సందేహపడ్డాడు. అంటే రామచంద్రమూర్తి శత్రువేమో అని. ఇది కిష్కింద ఋష్యమూక పర్వతం మీద ఉండే రామచంద్రమూ సుగ్రీవుడు కింద ఉండేటువంటి రామలక్ష్మణులు చూసి సంతోష సందేహపడ్డాడు. ఆ సందేహం ఎప్పుడైతే శిష్యుడికి కలుగుతుందో, అంటే సందేహాన్ని అజ్ఞానంగా అనుకోవాలి. అంటే శిష్యుడికి ఎప్పుడైతే సందేహం కలుగుతుందో, అజ్ఞానం చేరుతుందో, ఆ అజ్ఞానం తీర్చడానికి గురువు ఏం చేస్తాడు? వెంటనే జ్ఞానాన్ని ప్రసారింపజేస్తాడు. అట్లాగే శిష్యుడైనటువంటి సుగ్రీవుడు అజ్ఞానం చేత బాధపడుతూ సందేహపడితే గురువు స్థానంలో ఉండేటువంటి హనుమత్ స్వామి ఆ వచ్చిన వాళ్ళు మహానుభావుడు రామలక్ష్మణులు, వాళ్ళు నీకు ఉపకారం చేయడానికి వచ్చారు కానీ వాళ్ళ వల్ల నీకు ఎటువంటి అపకారం ఉండదని చెప్పడం ఇట్లా కనబడుతుంది. సూర్యుడు ఉదయిస్తే ఎట్లా అయితే చీకట్లు వెళ్ళిపోతాయో, సద్గురువు కనుక దొరికితే శిష్యుడి యొక్క అజ్ఞానం అంతా తొలగిపోతుందని కిష్కింధాకాండలో మనకి ప్రధానంగా చెప్పబడింది. కనుక వేదంలో చెప్పినటువంటి ఏదైతే మిత్రధర్మం ఉందో, అది గురు శిష్య ధర్మం ఉందో, అది మనకి సుందర కిష్కింధాకాండలో స్పష్టంగా కనబడుతోంది. ఇక మనం తర్వాత కాండ సుందరకాండ, హనుమత్ స్వామికి సంబంధించినటువంటి విభూతి వైభవం అంతా ఉండేది. ఈ సుందరకాండలో అనేకమైనటువంటి అందాలు ఉన్నాయి. ఇక్కడ విశేషం ఏంటంటే ప్రతి కాండకి వాల్మీకి పేరు పెట్టినప్పుడు ఒక్కొక్క కాండకు ఒక్కొక్క రకమైనటువంటి సా అభిప్రాయం బాగా కుదిరేటట్టుగా పెట్టాడు. బాలకాండకి ఏం పెట్టాడు? రామచంద్రమూర్తి యొక్క బాల్యం, ఇది బాలకాండ. అయోధ్యలో జరిగినటువంటి కథకి అయోధ్యాకాండ, కిష్ అరణ్యంలో జరిగిన కథని అరణ్యకాండ, మరి కిష్కిందలో జరిగిన కాండని కిష్కింధకాండ అన్నాడు. మరి సుందరకాండని ఎందుకు పేరు పెట్టాడు? సుందరం అనే దేశమే లేదు, సుందరుడు అనే పేరు గల వ్యక్తే లేరు, ఎందుకు పేరు పెట్టారంటే దానికి మనం చెప్పవచ్చు ఏంటంటే ఈ సుందరకాండలో ఉండేటువంటి కథ ఇతివృత్తం సుందరం.
అంతేకాకుండా ఈ సీతాదేవి మహాసౌందర్య రాశి, మహాసౌందర్య రాశి అయినటువంటి సీతాదేవి యొక్క అన్వేషణ చేశాడు హనుమత్ స్వామి కనుక అదొక సుందరం, కథ సుందరం. ఇక్కడ ఉండే కవిత్వం, ఈ సుందరకాండలో ఉండేటువంటి కవిత్వం చాలా మహాసుందరంగా ఉంటుంది. ఇంతేకాకుండా ఆంజనేయ స్వామి సీతాదేవి అడిగితే రాముడు ఎట్లా ఉంటాడు చెప్పవయ్యా అంటే రాముడి యొక్క అందాన్ని, సౌందర్యాన్ని అంతా వర్ణించినటువంటి కాండ కనుక ఈ సుందరకాండకి ఈ పేరు వచ్చింది. ఇంతవరకు బాగానే ఉంది. మరి ఇంకా ఏమన్నా సుందరం ఉందా అంటే వానరులకి సుందర అని పేరు ఉంటుందట. సుందరో వానర కపిహి. వ్యా వ్యాకరణంలో నిఘంటువులో చెప్పే మాట ఏంటంటే వానరానికి సుందర అని పేరు, సుందరో వానర కపిహి. తర్వాత ఇంకోటి ఏంటంటే అంజనాదేవి స్వామి చిన్నప్పుడు వానర రూపంలో చిన్నగా ముద్దుగా ఉన్నటువంటి హనుమత్ స్వామిని ఒళ్ళో పెట్టుకొని ఆ పిల్లవాడిని ముఖం చూసి అనుకుందట, ఎంత అందంగా ఉన్నావురా అని. ఆ ముద్దు పేరు మామూలుగా తల్లిదండ్రులు ఎవరు ఎట్లా పేరు పెట్టుకొని బియ్యంలో ఏ పేరు రాసినా తల్లి ముద్దు పేరుతో పిలుస్తుంది. అట్లాగే అంజనాదేవి హనుమత్ స్వామిని సుందరా అని పిలిచేదట, సుందరా అని. ఇట్లా సుందరా అని పిలిచిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు, పిలిపించుకున్న వాళ్ళు. పార్వతీదేవికి ఆంజ గణపతి పుడితే ఆ గణ పిండి పిండి బొమ్మ తయారు చేసి చేసింది కదా ప్రాణం పోసి, ఆ పిండి బొమ్మగా ఉండేటువంటి ఆ స్వామికి సుందరా అని పిలిచిందిట, వీరా సుందరా అని పిలిచిందిట. ఇక్కడ అంజనాదేవి కూడా ఆంజనేయ స్వామిని వీరా సుందర అనేటువంటి పేరుతో పిలిచింది కనుక ఇక్కడ సుందర అనేటువంటి పేరుతో అంటే హనుమత్ స్వామి ఇక్కడ నాయకుడిగా కనబడతాడు. ఈ మొత్తం కథలో, సుందరకాండంలో ఉండేటువంటి మొత్తం కథలో ఆంజనేయ స్వామి కథనే, ఆంజనేయ స్వామి చుట్టే కథ నడుస్తుంది. మీకు ఇతర కాండంలోకి వచ్చేటప్పటికి అందరూ కనబడతారు, కానీ ఇక్కడ రామచంద్రమూర్తి కూడా సుందరకాండలో మొదలు ఒకసారి, చివరిలో ఒకసారి అనిపిస్తారు. కానీ మొత్తం కథలో అంతా ఉండేది మొదటి నుంచి చివరి వరకు ఆంజనేయ స్వామి ఉంటారు కనుక దీన్ని సుందరకాండ అనేటువంటిది ఉంది. దీనికి సంబంధించినటువంటి ధ్యాన శ్లోకం బ్రహ్మాండ పురాణంలో ఉంది. అందరూ ఒకసారి అనుకుందాం. చంద్రబింబ సమాకారం వాంఛితార్థ ప్రదాయకం హనుమత్ సేవితం ధ్యాయేత్ సౌందర్యే కాండ ఉత్తమే. ఇది బ్రహ్మాండ పురాణంలో ఉండేటువంటి సుందరకాండ వైభవానికి సంబంధించిన ఈ ఇది చదివితే ఏమవుతుంది, ఈ కాండ అధ్యయనం చేస్తే వింటే ఏమవుతుందంటే చెప్తున్నారు. మళ్ళీ ఒకసారి చెప్పండి. చంద్రబింబ సమాకారం వాంఛితార్థ ప్రదాయకం హనుమత్ సేవితం ధ్యాయేత్ సౌందర్యే కాండ ఉత్తమే.